అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం జూన్ 9వ తారీఖు సోమవారం రోజున ఏ విధంగా ఉన్నాయి, తెల్లవారితే వీరి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు అనేది అర్థమవుతుంది. ఇక ఈరోజు ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీకు కనిపిస్తున్నాయి, ఇప్పుడు అన్ని పూర్తి అంశాలన్నీ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే అప్డేట్ న్యూస్ అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు అనేది ముందుకు వేస్తూ ఉంటారు. ఇక నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు వీరికి క్రమశిక్షణ నిలవని పరిస్థితుల కారణంగా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం జూన్ 9వ తారీఖు సోమవారం రోజున దినఫలాల ప్రకారం అయితే చూస్తే కనుక తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వింటారు. చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో మీరైతే చాలా సన్నిహితంగా ఉంటున్నారు. వారి గురించి మీకు తెలియని ఒక నిజాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నారు. అంటే చాలా సఖ్యతగా ఉంటారు కదా, వారికి సంబంధించినటువంటి ఎటువంటి రహస్యం మీ దగ్గరికి దాపరికం లేదా అనేక ఒక భావన మీకైతే ఉంటుంది. అటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఒక పెద్ద రహస్యాన్ని మీరు వింటారు. అది మీకు చాలా షాకింగ్కు గురైనటువంటి అంశం. అంటే ఎన్ని రోజులుగా ఇదంతా సన్నిహితంగా ఉన్నా కానీ ఈ విషయం మీకు తెలియలేదని కానీ కొంత ఆశ్చర్యానికైతే కొంత ఆందోళనకైతే మీరు లోనయ్యే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి మిగిలిన అంశాలను మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో చదువు పైన ఆసక్తి ఉన్నవారు కూడా ఈరోజు చక్కగా చదువుకుంటారు. ఇక కన్యా రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్య నుంచి అయితే మీరు ఒక మార్గం అయితే మీకు గోచరించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యా రాశి వారు చాలా రోజులుగా ఏదైనా పెట్టుబడికి సంబంధించినటువంటి డబ్బు సమకూరటం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక పెట్టుబడికి ఆ డబ్బు సమకూరే అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా మీ యొక్క పెట్టుబడుల గురించి మీరు ఆలోచించారు కానీ ఆ పరిస్థితులను అనుకూలించలేదు. మీకు పెట్టుబడికి డబ్బు కూడా సమకూరడం లేదు. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు లోను కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఆ లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే సరే డబ్బుకు పెట్టుబడికి ఎవరి దగ్గర డబ్బులు అడిగారో వారి నుండి డబ్బులు అయితే పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చిట్టీల వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు వారి దగ్గర నుంచి డబ్బులు అయితే వసూలు చేయాల్సి ఉంటుంది. కానీ వారు డబ్బులు ఇవ్వడం లేదు మీకు అనేది అనేక రకాలుగా మిమ్మల్ని విసిగిస్తున్నారు. అట్లా వాళ్ళ ఆశలు వదిలేసుకుంటున్నారు. అంటే వారి నుండి డబ్బులు వస్తాయనే ఆశని మీరు వదిలిపెట్టారు. వారు మీ దగ్గరికి వచ్చి ఒక ఆశ్చర్యం చేసేటువంటి వచ్చి మీకు డబ్బు ఇస్తామని చెప్పేసి అంటారు. కానీ దానివల్ల మీరు చాలా సంతోషిస్తారు. ఆ భగవంతుడు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు మేలు చేస్తున్నారు. ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇక మీరు అనుకోకుండా చాలా ఆశ్చర్యానికి అయితే గురి చేసేటువంటి అవకాశాలు అయితే సంఘటనలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ విధంగానైతే అనుకోకుండా మీరు వసూలు కాని డబ్బులు కానీ మీరు చూస్తూ ఉన్నారు. ఇక మీరు ఆశించిన దానికంటే వాటిని కొనుగోలు చేసే ఒక పార్ట్ మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి ఆ యొక్క ప్రాపర్టీకి వారు అమ్ముతారు. మీరు లాభాలు అనేది అధికంగా పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం అయితే మీ యొక్క కన్యా రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కన్యా రాశి వారు నిరుద్యోగులకు చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలం నుండి ఎటువంటి ఆరోగ్య అవకాశం కోసం అయితే మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, అటువంటి చక్కటి ఆరోగ్య అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచనలు ఈరోజు అయితే దినఫలాల ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు గనక కన్యా రాశి వారికి ఒక చక్కటి సంబంధానికి సంబంధించినవి రిములేషన్స్ ఇష్యూ చేసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఆ యొక్క సంబంధం నిత్యం అంటే అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూలతను ప్రతికూలతలను మార్చుకోవడానికి మిశ్రమంగా ఈరోజు జూన్ 9వ తారీఖు సోమవారం అనేది మీ యొక్క కన్యా రాశి వ్యక్తులకైతే గడవబోతున్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రం పారాయణం కూడా శుభం చేకూరమైన ఫలితాలు ఖచ్చితంగా అందజేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు అయితే చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా కూడా పొందుకుంటారు. ఇక దుర్గా చాలీసను పఠించండి. పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయడం వల్ల మీకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఈ విధంగా 2025 సంవత్సరం జూన్ 9వ తారీఖు రోజున సోమవారం యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారి యొక్క జీవితంలో తెల్లవారితే జరిగేది ఇదే. ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు ఈరోజు ఉన్నాయో తెలుసుకున్నారు కదండి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులలో ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో ఊహించని మలుపు అయితే కనిపిస్తుంది. అంటే తను ఇచ్చే సలహా కారణంగా ఒక చిన్న సమస్య తలెత్తే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అంటే తను కావాలని చేయకపోయినా సరే తన వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని సమస్యల్లోకి మీరు అడుగుపెట్టే అవకాశం అయితే ఉన్నది. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగని ఎదుటి వ్యక్తుల్ని నిందించకూడదు. అంటే తను కావాలని మీకు సలహా ఇవ్వలేదు, మంచి కోసం సలహా ఇచ్చినా కానీ ఈ విధంగా కొన్ని సమస్యలు అయితే అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారికి చాలా బాగా సమయం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ రంగంలోని పది స్థానంలో ఉన్నటువంటి కలుసుకునే ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది ఖచ్చితంగా. ముఖ్యంగా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, అందిపుచ్చుకోకపోవడం అనేది అది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క తల్లిదండ్రుల నుండి కానీ, లేదా మీ యొక్క సంతానం నుండి కానీ, లేదా మీ యొక్క తోబుట్టువుల నుండి కానీ మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాలు చూసిన వారు ఈ మధ్యకాలంలో సంబంధం చూసి మీకు ఆ సంబంధం బాగా నచ్చి వారి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే వారి నుండి మీకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధానంగా కన్యారాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే మిశ్రమంగా అయితే ఈరోజు సాగబోతున్నాయి. కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. అదేవిధంగా శుభతిథున మంగళవారం రోజున హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు మీ ఆర్థిక స్తోమత అనుకూలిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు అయితే చేయండి. ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి. అన్నదానం మహాదానం అంటారు కాబట్టి ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక గోదేశీయ మాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల కూడా మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. విశేష పాపాలన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలం అనేది లభిస్తుంది. కాబట్టి చూసారు కదండి, ఈ 2025 సంవత్సరం జూన్ 9వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో, ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఏ విధంగా పెద్ద మలుపు తిరగబోతుంది, తెల్లవారిసరికి ఒక మంచి రిజల్ట్.